Welcome to top double nine news.
R S S ప్రారంభమై నూరు సంవత్సరాల సందర్భంగా పరిగి పాత పంచాయతీ ఆఫీస్ శ్రీ లక్ష్మమ్మ ఆలయంలో ఆదివారం హిందూ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కోన కణ్వాశ్రమ పీఠాధిపతులు దత్తానందగిరి స్వామి పాల్గొని ఆశయ ప్రసంగం చేశారు. ప్రైవేట్ స్కూల్ పిల్లలు భరతనాట్యము, వందే మాతరం సాంస్కృతిక కార్యక్రమాలు, భజన బృందం వారిచే భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ హిందువులంతా సంఘటితమై పాటుపడితే దేశం పరమ వైభవ స్థితిని మరలా పొందుతామని పేర్కొన్నారు. ప్రధాన వక్తగా విచ్చేసిన ఆర్ఎస్ఎస్ గ్రామ వికాస్ ప్రాంత ప్రముఖ్ తిరుపతయ్య మాట్లాడుతూ యువత సరైన మార్గంలో నడవాలంటే ద్వారానే ఈ దేశం అభివృద్ధి పథకంలో దూసుకెళ్తోంది. మత మార్పిడులు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది పరిగి బీజేపీ సీనియర్ నాయకులు వేణుగోపాలరావు, బీజేపీ మండల కన్వీనర్ నరసింహమూర్తి, బద్రి, ఎంపీటీసీ చంద్రశేఖర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
స్వాములకు అందరికీ, స్త్రీమూర్తులకు అందరికి కూడా నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. శతాబ్దాలుగా సనాతన ధర్మం ఎదుర్కొంటున్న ఏమైతే సమస్యలు ఉన్నాయో, మన హిందూ సమాజం ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉందో, అదే రకంగా మన హిందూ సమాజం ఎటువైపు వెళ్ళ.
ఏకం కావాలి. దేశ భద్రతకు బయట మిలిటరీ వాళ్ళు ఏ విధంగా అయితే కాపలా ఉన్నారో, లోపల కూడా, దేశం లోపల కూడా భద్రత అనే భద్రతా భావం అనేది రావాలి మనుషుల్లో, ముఖ్యంగా హిందువుల్లో. ఆ హిందుత్వాన్ని ఏకం చేయడానికి, హిందుత్వ భావాలను దృఢపరచడానికి హిందూ సమ్మేళన కార్యక్రమాలు విరివిగా కమిటీలను ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను కూడా స్వామీజీ అంటే ఏదో ముక్కు మూసుకొని ఒక చోట ఉండేది కాదు. దేశం కోసరంగా, ధర్మం కోసరంగా త్యాగం చేసేటటువంటి ఎంతోమంది మహాత్ముల కోవలో నడిచేవాడిని. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకు కూడా నా వంతు సేవలను అందిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.